పరిస్థితి నుంచి దేశం బయటపడటం కోసమే rare earth minerals, semiconductors manufacturing, ఇటు చిప్ మ్యానుఫ్యాక్చరింగ్, వీటన్నిటికీ అవకాశం ఉన్నటువంటి హైదరాబాద్ నగర ఎకో సిస్టమ్, ఇక్కడ ఉన్నటువంటి టాలెంట్ సిస్టమ్ కానీ, నాలెడ్జ్ హబ్స్ కానీ, ఏర్పాటు చేసిన ఇన్ఫ్రాస్ట్రక్చర్ కానీ, ఆల్రెడీ ఎస్టాబ్లిష్ అయిన ఎకో సిస్టమ్ కానీ, వీటన్నిటిని వాడుకొని దీన్ని జాగ్రత్తగా తీసుకోకపోతే తెలంగాణ ఒక్కదానికే కాదు, దేశానికి కూడా పెద్ద ఎత్తున ఉపయోగపడుతుంది. దానికోసమే మేము చెప్పాను, in the interest of the country also.
Sir, Hyderabad Telangana బడ్జెట్లో ఇంపార్టెన్స్ ఇవ్వలేదు అన్నారు.
So finally
కానీ ఒక విషయంలో ఈ హై స్పీడ్ రైల్ ప్రాజెక్ట్ రెండు ప్రకటించారు, Hyderabad to Chennai, Hyderabad to Bengaluru. దీనివల్ల ఎనీ పాజిటివ్ చూసుకోవచ్చా?
ఫైన్, మూడు రైళ్ళు మాత్రమే ఇచ్చారు, కానీ మిగతా వ్యవస్థ ఎకానమీ పెరగటానికి, స్టాండర్డ్ ఆఫ్ లివింగ్ పెరగటానికి, ప్రజల జీవన స్థితిగతులు, ఆర్థిక పరిస్థితులు మెరుగుపడటానికి కావాల్సిన అవన్నీ ఇచ్చిన తర్వాత వీటిని వాడుకోవటానికి ఉపయోగం ఉంటుంది. అవేమి ఇవ్వకుండా మరి స్టాండర్డ్ ఆఫ్ లివింగ్ పెరగకుండా ఇచ్చారు. ఇచ్చినందుకు ఆ మూడు ట్రైన్స్ ఇచ్చినందుకు ఓకే, కానీ ఇవి బేసిక్గా రావాల్సినవి రావాలి కదా.
అన్నారు మీరు యాభై సార్లు యాభై ఏడు సార్లు పోయినా బీఆర్ఎస్ ప్రతిసారి ఆరోపణలు చేసింది.
Thank you.
మీరేమో విజ్ఞప్తి చేసినారు, సానుకూలంగా స్పందించిందన్న. మరి ఇప్పుడు ఏం లేదు, రేపటి నుంచి ఏం చేయబోతున్నారు?
రాష్ట్ర ప్రభుత్వంగా కేంద్ర ప్రభుత్వాన్ని కలవటం, రాష్ట్ర ప్రయోజనాల కోసం రిప్రజెంట్ చేయటం బాధ్యత కలిగిన ప్రభుత్వంగా మేము ఎప్పుడు చేస్తూనే ఉంటాం, చేస్తూనే ఉంటాం.
సార్, మీరు ఇందాక ఎంపీలతో కలిసి పోరాటం అన్నారు. బీజేపీ ఎంపీలను ఏమన్నా
నేనేం నేను నేనేం చెప్పాను, రాజకీయాలకు అతీతంగా రాష్ట్రం నుంచి ప్రాతినిధ్యం వహిస్తున్న పార్లమెంట్ సభ్యులు అందరూ కలిసి విస్తృతమైన రాష్ట్ర ప్రయోజనాల దృష్ట్యా మీరు కేంద్రంలో పార్లమెంట్ బడ్జెట్ సమావేశాలు జరుగుతున్నాయి కాబట్టి ఆర్థిక శాఖ మాత్యుల్ని, అవసరమైతే ప్రధానమంత్రి గారిని కూడా అందరూ.
తెలంగాణ.